Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఇడ్లీ సాంబార్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అందుకు కావాల్సినవి ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసులు ఇడ్లీ రవ్వ. ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి ఒక 6 గంటలు. ఇవి నానిన తర్వాత ఈవినింగ్ టైంలో ఈ మినపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని, నేనైతే పొట్టున్న మినపప్పు తీసుకున్నాను. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి పట్టుకోవాలి. ఇలా చలికాలం అయితే ఇలా పట్టేటప్పుడు కొంచెం అన్నం, ఉడికించిన అన్నము ఉదయందైనా ఉంటే అది వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. బేకింగ్ సోడా వేసే పని ఉండదు. ఇలా ఇడ్లీ పిండిని ఒక గిన్నెలో తీసుకొని 2 సార్లు నేను ఆ ఇడ్లీ రవ్వను వాష్ చేసి అందులోకి గట్టిగా పిండి వేస్తున్నాను. ఇలా వాటర్ అన్నీ వంపేసి గట్టిగా పిండి ఇడ్లీ రవ్వను ఇడ్లీ మినప్పప్పు పిండిలో వేసాను. ఇలా వేసిన తర్వాత కొద్దిగా తగినంత సాల్ట్ని మనం అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తేనే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఇడ్లీ పిండిని బాగా, ఇడ్లీ బ్యాటర్ని ఇలా బాగా బీట్ చేయాలి. ఇలా బీట్ చేస్తేనే త్వరగా పులుస్తుంది నెక్స్ట్ డేకి, మరియు సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇలా నేను ఇడ్లీ పిండిని బాగా బీట్ చేసి మూత పెట్టి ఓవర్ నైట్ అలా ఉంచేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇడ్లీ తయారు చేస్తాను. అప్పుడు ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇడ్లీ పిండి కూడా పులుస్తుంది నెక్స్ట్ డేకి. ఇలా మార్నింగ్ నేను ఎర్లీ మార్నింగ్ ఇలా లేచి ఇడ్లీ పిండికి ఇడ్లీ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రకి నేను వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టి హీట్ చేస్తున్నాను. తర్వాత ఇడ్లీ పాత్రలో నేను ఆ ప్లేట్లకి ఆయిల్ రాసి ఇట్లా ఇడ్లీ బ్యాటర్ని వేసేసి గ్యాస్ మీద ఉన్న ఆ ఇడ్లీ గిన్నెలో నేను పెట్టేశాను. ఇలానే 2 ప్లేట్లకు కూడా ఆయిల్ రాసేసి ఇడ్లీ బ్యాటర్ని వేసేసి ఆ ఇడ్లీ గిన్నెలో నేను పెట్టేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించి ఆ తర్వాత 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికిస్తే 15 మినిట్స్లో ఇడ్లీలు ఉడికిపోతాయి. ఇడ్లీలు చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టిన తర్వాత ఇడ్లీలు వండుకున్నాను. ఆ తర్వాత చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూపిస్తున్నాను. ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. ఆ తర్వాత ఇడ్లీలు అయిపోయినాయి కదా, సాంబార్ తయారు చేయడం చూపిస్తాను. సాంబార్ తయారీకి కందిపప్పుని ఒక 3 గ్లాసులు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని నేను కుక్కర్లో వాటర్ పోసుకొని గ్యాస్ మీద పెట్టి ఉడికిస్తాను.
దీని మీద మూత పెట్టి నేను ఉడికిస్తాను. విజిల్ అయితే లేదు, పని చేయట్లేదని నేను మూత పెట్టి ఉడికిస్తున్నాను. ముందుగా ఇలా మూత పెట్టి కుక్కర్ మీద మూత పెట్టి ఇలా ఉడికిస్తున్నాను. అలాగే సాంబార్ కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఇలా పప్పు ఉడికేటప్పుడు కొద్దిగా పసుపు, ఆయిల్ వేస్తే త్వరగా ఉడికిపోతుంది. అదేవిధంగా ఇక్కడ పులుసు కోసం నేను చింతపండుని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టాను, ఎందుకంటే ఏదన్నా నలకలు ఉంటే పోతాయని. ఆ తర్వాత నేను గిన్నె పెట్టుకొని, గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయిస్తున్నాను. ఆ తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి దంచి వేస్తాను. ఆ తర్వాత బంగాళదుంపలు, క్యారెట్, మిగతా టమాటాలు అన్నీ ముక్కలన్నీ వేసేసి పసుపు వేసి కొంచెం ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఫ్రై చేసి కొన్ని వాటర్ పోసి మూత పెడతాను, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి. అప్పుడే చింతపులుసు పోయకూడదు, లేదంటే ముక్కలు ఉడకవు. కొద్దిగా వాటర్ పోసి ఉడికించాలి. ఈలోపు నేను ఉడికించిన కందిపప్పు ఆరిన తర్వాత ఇలా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకుంటే పలుకు పలుకుగా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది. సాంబార్ కూడా బాగా నీట్గా వస్తుంది, పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈవెన్గా వస్తుంది. ఇలా పోసుకున్న తర్వాత ఈ దీంట్లోకి సాల్టు, మరి కారం అన్నీ వేసి మిక్స్ చేసుకొని ఆ తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఇవైతే ఉడికించిన కందిపప్పు ఉంటాయి కదా నీళ్ళు, అవి పారపోయకూడదు, అవి కూడా పోసుకోవాలి. ఆ తర్వాత నేను ధనియాల పౌడరు, జీరా పౌడరు దీంట్లో వేసేసి మిక్స్ చేస్తాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత 10 మినిట్స్ బాయిల్ అయిందంటే సాంబార్ రెడీ అవుతుంది. కొత్తిమీరతో సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, సాంబారు సింపుల్గా తయారు చేసుకోవచ్చు మార్నింగ్ కూడా. ఇలా మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.